మీకు తెలుసా అండి, మాట్లాడుతున్నప్పుడు గడియారం ముళ్ళు స్పీడ్గా తిరిగిపోతాయి. అందుకే పాస్టర్ గారులకు మాత్రం ఎంతసేపు ప్రసంగం చేసినా తెలియదు. వినే వాళ్ళకి మాత్రం బాగా గమనించరా, బాగా గమనించారా? ఎందుకంటే ఆశీర్వాద ప్రార్థన కోసం ఏం చేయాలి? కనిపెట్టాలి. ఎప్పుడు చెబుతారా? ప్రార్థన చేసుకుందాం. అమ్మయ్య వదిలిపెట్టాడు నాయన. సరే, దేవుని సన్నిధిలో లోకంలో మాట్లాడుకుంటారు చూడండి. రాత్రులు కొంతమంది మాట్లాడుకోవడం మొదలు పెడితే కొక్రో అనేది పూర్వకాలంలో బయట మంచాలు వేసుకొని పడుకుంటారు. పడుకొని ఇంకా పడుకో తెల్లారిపోతుంది పడుకో అంటూనే అంటారు, మళ్ళీ పడుకోమంటూనే ఉంటారు. అందులో తెల్లారిపోయింది అనగానే అప్పుడు పడుకుంటారు, దుప్పటి బాగా కాళ్ళకి తలకి బిగపట్టి. రాత్రి మాటలు నిద్రకు చేటు, పగటి మాటలు పనికి చేటు. మౌనంగా కనిపెట్టాలి. నీతో దేవునితో ఆర్గ్యుమెంట్ చేయటం కాదు, దేవునితో మాట్లాడుకుంటాం అంటే ఊరికే నువ్వు చేస్తావా చేయవా, నువ్వు చేయాలి, నాకు చేయకపోతే ఊరుకోను కాదు. మౌనంగా. ఆ యొక్క మరియా అంటే నాకు చాలా ఇష్టం అండి. మార్తా సహోదరి అయిన మరియా, ఆమె మాటలు ఏమన్నా రాసున్నాయా బైబిల్లో? యేసు పాదముల యొద్ద కూర్చుండి ఆయన బోధ వినుచుండెను. మార్త వచ్చి కోపం పుట్టిస్తుంది. ఈమె ఊరికే కూర్చుంటే నేను ఒక్కదాన్ని చేస్తుంటే నీకు చింత లేదా అని అన్నప్పుడు ఆ పక్కనున్న వాళ్ళు ఏమంటారు? వస్తానులే పో అక్క, అయినా యేసు ప్రభువుని అంటావేంటి, ఆయనకి చింత లేదంటావేంటి, నువ్వే కదా పిలిచావు ఆయన్ని భోజనానికి, పో వంట చేయిపో, వస్తాం పో, ముందు చెప్పేది విను, కూర్చో. ఇవాళ మన జీవితాల్లో ఇది మౌనంగా ఉండటం నేర్చుకోవాలండి. మౌనంగా ఉండటం, ఆయన వదకు తేబడిన గొర్రె పిల్ల వలె నోరు. ఎందుకు మనకు గొడవలు పెద్దవలవుతాయి, ఇంట్లో సమస్యలు పెద్దగా అవుతాయి, గొంతు చించుకొని అరుచుకోవాల్సినంత పని ఎందుకు వస్తుంది? పక్కింటోళ్ళు వచ్చి బుద్ధి లేదా అని చెప్పాల్సిన స్థితి ఎందుకు మనకు కలుగుతుంది? కోర్టుల దగ్గరికి వెళ్ళి పరిగాపలు కావాల్సిన అవసరత ఎందుకు కలుగుతుంది? ఒక అన్యాయంగా ఒక భర్త భార్యను బాధ పెట్టినా, కుటుంబంలో సమస్యలు చెలరేగిన మౌనంగా దేవుని సన్నిధిలో కనిపెడితే ఆయన న్యాయం తీర్చడా? ఆ పక్కింటోళ్ళో ఎదురింటోళ్ళో ఇంకొకలో చెప్పేది దేవుని వాక్యము. దేవుని సన్నిధిలో దేవుని స్వరమును మనం వినలేమా? అన్యాయముగా విడవబడిన భార్య పక్షములో దేవుడు ఎట్లా ఉన్నాడండి? ఉత్తరవాదిగా ఉన్నాడు. నీకు నువ్వు అన్యాయం నీ పక్కన ఉంటే ప్రభువు నీ పక్కన ఉండడు. నువ్వు మౌనంగా ఉంటే ప్రభువు నోరిప్పి ఎవరు మాట్లాడాడు? మరియా బదులుగా ప్రభువే మాట్లాడాడు. మార్తా, నీవు అనేకమైన పనులు పెట్టుకొని తొందరపడుచున్నావు. జీవితంలో నేర్చుకుందాం కనిపెట్టడం, మౌనంగా కనిపెట్టడం, ప్రభువు జవాబు ఇచ్చే వరకు కనిపెట్టడం.